Welcome to Bharathi Channel. Bharathi Channel ప్రేక్షకులందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం NIZAMABAD నగరంలోని కిల్లా ప్రాంతానికి రావడం జరిగింది. ప్రస్తుతం విజువల్స్లో చూసుకున్నట్లయితే అమ్మవారి విగ్రహాలు గద్దెలను చేరుకున్నాయి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. NIZAMABADలో ఊర పండుగ అంగరంగ వైభవంగా జరుగుతోంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా ఏర్పాట్లు చేశారు. సర్వసమాజ్ కమిటీ ఆధ్వర్యంలో జరగబోయే ఈ ఊర పండుగకి అన్ని కులాలు, అన్ని మతాల వారు వస్తారు. ప్రతి ఒక్కరు వచ్చి ఈ గ్రామ దేవతల ఆశీర్వాదం కోసము ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఊర పండుగలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, గ్రామ దేవతల విగ్రహాలు అనేటివి గద్దెల్ని చేరుకున్నాయి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. మళ్ళీ చెప్తా. ప్రస్తుతం మనం అమ్మవారి గద్దెల వద్దకు రావడం జరిగింది. విజువల్స్లో చూడొచ్చు. ఇప్పటికే చాలా మంది భక్తులు వచ్చి గ్రామ దేవతల దర్శనం అనేది చేసుకుంటా ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. చాలా మంది భక్తులు NIZAMABAD జిల్లా నుంచి మరియు పక్క జిల్లాల నుంచి కూడా రావడము, దర్శనం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. మరికొద్ది సేపట్లో గ్రామ దేవతల ఊరేగింపు, తొట్లెల ఊరేగింపు అనేది సాగుతూ ఉంటుంది. మరికొద్ది సేపట్లో ప్రారంభం కానున్న సందర్భంగా చాలా మంది భక్తులు ఈ కిల్లా ప్రాంతం దగ్గరికి వచ్చి దర్శించుకుంటా ఉన్నారు. కొద్ది మందితో మాట్లాడి వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా మంది ఈ ఊర పండుగలో పాల్గొంటా ఉంటారు. నమస్తే అండి, మీ పేరేంటి, ఎన్ని సంవత్సరాలుగా వస్తా ఉన్నారు?
మేము ఇక్కడ దాదాపు 45 సంవత్సరాలు అండి మేము ఇక్కడ ఉండబట్టి. ప్రతి సంవత్సరం అమ్మ గ్రాండ్గా జరుగుతుంది. వర్షాలు పడాలా, పంటలు పండాలా, అందరు ఆరోగ్యాలతో ఉండాలా, అందరు మంచిగా ఉండాలా. పోయిన వారం ఉండే గురువారము గురు పూర్ణిమ ఉన్నామని చేంజ్ చేసి ఈ వారం చేసినాము. గ్రాండ్గా అమ్మ ఎప్పటికీ అనుకూలంగా ఉంది, ప్రజలకు అందుబాటులో ఉండి మంచి పంటలు పండి మంచిగా అందరికీ సంతోషం, సుఖ సంతోషాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
రైట్.
సర్వ సమాజ్ కమిటీ ఆధ్వర్యంలో ఈ ఊర పండుగ అనేది నిర్వహిస్తూ ఉంటారు. అన్ని కులాలు, అన్ని మతాల వారు కూడా ఈ ఊర పండుగలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, సర్వ సమాజ్ కమిటీ వారు చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు. విజువల్స్లో చూడొచ్చు, భక్తులందరూ కూడా రావడం, వెళ్ళడం, దర్శించుకోవడం అనేది సాగుతూ ఉంది. మరికొద్ది సేపట్లో ఈ ఊర పండుగకు సంబంధించి ర్యాలీ అనేది, ఊర పండుగ శోభాయాత్ర అనేది ప్రారంభం కాబోతా ఉంటుంది. మరికొంతమంది భక్తులతో మాట్లాడదాం, వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, ఏం పేరు, ఎన్ని సంవత్సరాలకు వస్తున్నావు, ఏం పేరు,
నా పేరా రేణుక.
ఎన్ని సంవత్సరాలకు వస్తున్నారు,
మేము చిన్నగా ఉన్నప్పటి నుండి ఇక్కడికే వస్తాము. మాకు అనుకున్న పనులు అవుతున్నాయి, మా కోరికలు నెరవేరుతున్నాయి. అంత అమ్మవారి దయ.
ఈసారి ఏం కోరుకున్నారు మరి?
మా అమ్మాయికి జాబ్ రావాలని కోరుకుంటున్నాను.
మీకు ఊర పండుగ శుభాకాంక్షలు. అమ్మ ఏం పేరు, ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని సంవత్సరాలకు వస్తున్నారు?
శాంత, ఇక్కడనే గాజులపేట బోయగల్లి. 10 సంవత్సరాల నుంచి.
10 సంవత్సరాలు.
అవును,
ఏం కోరుకుంటున్నారు మరి?
మంచిగా కావాలని కోరుకుంటున్నాను.
రైట్ మేడం, ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు,
ఇందిరా. ఇందిరా. మేము ఇక్కడనే పుట్టినాం, నాది ఇక్కడే పెళ్ళయింది. మాకెప్పుడు ఇక అమ్మ దయ ఉంటే అందరం చల్లగా ఉన్నట్టే.
ఏం చేసుకుంటారు ఊర పండుగ అంటే?
ఊర పండగ అంటే దేవుళ్ళకు ఓడి బియ్యాలు పోయడం, మళ్ళీ మన తల్లిగారి నుంచి అత్తవారి వాళ్ళ ఇంటికి వచ్చి, అంటే అత్తవారి ఇంటి నుంచి తల్లి వాళ్ళ ఇంటికి వచ్చి సెలబ్రేషన్ చేసుకోవడం. ఇక్కడే మాది మమ్మదేవి గుడి దగ్గరనే మాట.
సంతోషంగా ఉంటుంది సార్.
సంతోషంగా ఉంది.
ఏం పేరు, ఎక్కడి నుంచి,
మా పేరు లింగరాజు సార్. ఊరు పండు మా బొయ్యగల్లే, గల్పడి బొయ్యగల్లే మాది.
ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు,
మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. చిన్నప్పటి నుంచి.
ఏం కోరుకున్నారు మరి ఈసారి?
ఏ అంటే అందరు మంచిగా ఉండాలని కోరుకున్నా అందరు.
ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు, గావు పట్టడం కోసము కోళ్లను ఎగురవేస్తూ ఉంటారు ఊర పండుగలో. అదేవిధంగా గావు పట్టడం సర్వ సమాజ్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించే ఊర పండుగకు భారీగా ఏర్పాట్లు చేశారు. పోలీసు వారు కూడా చాలా భద్రత ఏర్పాటు చేశారు. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బారికేడ్లు కావచ్చు, చాలా చక్కని ఏర్పాట్లు చేశారు. వచ్చే దారి, వెళ్లే దారిని చాలా చక్కగా ఏర్పాటు చేశారు. అమ్మవారి దర్శనం కోసము, గ్రామ దేవతల దర్శనం కోసం చాలా మంది భక్తులు NIZAMABADకి చేరుకుంటారు. ఈ రోజు ఊర పండుగలో పాల్గొంటూ ఉంటారు. అన్ని కులాల వారు పాల్గొంటూ ఉంటారు. అయితే ఆరోగ్యం బాగుండాలని, పంటలు బాగా పండాలని, గొడ్డు గోద అన్నీ బాగుండాలని, అందరూ బాగుండాలని ఈ ఊర పండుగను చేస్తూ ఉంటారు. ఊర పండుగలో భాగంగా అమ్మవారి తొట్లల కింద నుంచి వెళ్ళడం అనేది మనం చూస్తూ ఉంటాము. గావు పట్టడం కూడా చూస్తూ ఉంటాము. అదేవిధంగా కోళ్లను ఎగరవేయడం అనేది చూస్తూ ఉంటాము. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. అదేవిధంగా పోతురాజుల విన్యాసాలను కూడా మనం చూస్తూ ఉంటాము. విజువల్స్లో చూడొచ్చు. ఇప్పటికే చాలామంది భక్తులు గ్రామ దేవతల దర్శనం చేసుకోవడానికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇలా డప్పు కొట్టే వాళ్ళు కావచ్చు, అదేవిధంగా పోతురాజుల విన్యాసాలు కావచ్చు, చాలా అంగరంగ వైభవంగా ఈ ఊర పండుగ అనేది సాగుతూ ఉంటుంది. మరికొంతమంది భక్తులతో మాట్లాడి వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా మంది ఇక్కడికి రావడము, దర్శించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సార్ ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని సంవత్సరాలు
సార్, మాది నిజామాబాదే. ఇక్కడ నేను గత 3-4 సంవత్సరాల నుంచి వస్తుంటాము. ఊర పండుగ ఘనంగా వైభవంగా జరుపుకుంటారు ప్రతి సంవత్సరం. లాగానే ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా జరుపుకుంటున్నాం.
ఎట్లా అనిపిస్తా ఉంటుంది గ్రామ దేవతలు?
మెయిన్గా ఈ గ్రామ దేవత వల్ల సుఖ సంతోషాలు, ఎటువంటి ఏవైనా వ్యాధులు వ్యాపించినప్పుడు కూడా ఈ గ్రామ దేవత తన యొక్క శక్తి సహకారాలతో సహకరించి, ముఖ్యంగా కోవిడ్ సమయంలో దేవత యొక్క ఆశీర్వాదంతో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో వ్యాధి వ్యాపించినప్పటికీ అందరూ ఆ వ్యాధిని అధిగమించి ఈరోజు హ్యాపీగా సుఖ సంతోషాలతో పండుగను జరుపుకుంటున్నారు. ఈ తల్లి ఆశీర్వాదం ఎప్పుడు ప్రతి ఒక్కరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం ఏం పేరు? ఎట్లా అనిపిస్తా ఉంటుంది ఇక్కడ?
మేము ఇక్కడ ప్రతి ఇయర్ వస్తూ ఉంటాము. పండగ చాలా బాగా చేస్తారు. జనాలందరూ రావడం, మాతకి మొక్కడం అంతా చాలా బాగా జరుగుతుంది. సెక్యూరిటీ కానీ అంతా బాగుంటుంది.
ఎట్లా అనిపిస్తా ఉంది?
నా పేరు లక్ష్మి. మేము రేణుకానగర్ నుండి వచ్చినాం. మేము ప్రతి సంవత్సరం ఓడి బియ్యం పోయడానికి ఇక్కడికి వస్తాం. అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తాం.
ఎట్లా అనిపిస్తా ఉంటుంది గ్రామ దేవతల దర్శనం?
మాకైతే మా బాబు పుట్టక ముందు మేము అనుకున్నాం, మా బాబు పుడితే మేము ప్రతి సంవత్సరం ఓడి బియ్యం పోస్తామని. మాకు అనుకున్నట్లు అయింది కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం.
మీ పేరేంటండి? ఎక్కడి నుంచి?
నిహారిక, ఇక్కడనే చంద్రనగర్.
ఏం చేస్తూ ఉంటారు?
హోమ్ మేకర్.
ఎట్లా అనిపిస్తా ఉంటుంది ఇక్కడ?
చాలా బాగుంటుంది.
ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు?
నేను లాస్ట్ ఇయర్ నుండి వస్తున్నాను.
ఏం కోరుకున్నారు మరి ఈసారి?
అందరు బాగుండాలి.
నాని ఏం పేరు?
Bhavyesh, third class, Kakatiya PR school.
ఏ క్లాస్? ఏ స్కూల్? ఎట్లా ఉంది ఫెస్టివల్ ఇక్కడ?
బాగుంది.
బాగుందా? అమ్మా ఏం పేరు అమ్మా? ఇక్కడ నుంచి వచ్చారు?
నీళ్ళ ఇన్నే.
ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు?
మేము 20 ఏళ్ళకి ఎక్కువైపోయింది. అంత ఆరోగ్యాలు మంచిగా ఉంటే అన్నీ మంచిగా ఉన్నట్లు నాన్న. పిల్లలు మంచిగా ఉండాలా, చదువులు బాగుండాలా, జాబులు ఉండాలా, భగవంతు దయ వల్ల మంచిగా ఉన్నది.
అమ్మా ఏం పేరు?
అన్ని దేవుళ్ళు మంచిగా. నా పేరు విజయలక్ష్మి.
ఎట్లా ఉంది ఇక్కడ? ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే మంచిగానే మొక్కుతుంది, మంచిగానే.
ఏం పేరండి? ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష్మి, ఇక్కడనే NIZAMABAD.
ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు?
మేము గత 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఇక్కడనే ఉన్నాం.
ఈసారి ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
పోయిన సంవత్సరం సంది 2 సంవత్సరాలు బాగానే ఉంటుంది, అంతా బాగానే ఉంటుందండి.
బాగానే ఉంది.
ఇక రోడ్డు కూడా పోసి కూడా మంచిగా చేసిండ్రు, అంతా మంచిగా ఉంది. దేవి దేవతలు అంతా బాగానే ఉంది. తొట్టెలు ఎక్కించుకుంటాము, అన్నీ చేస్తాం, బట్టలు పోస్తాం, ఓడి బియ్యం పోసుకుంటాం, మాకు అంతా బాగానే ఉంది ఇక్కడ.
ఊర పండుగ అంటే ఏం చేసుకుంటారు మరి?
ఇది పెద్ద బోనాల పండుగ అని అప్పటి నుండి పెద్దవాళ్ళు నిర్ణయించారు, మేము అదే పాటిస్తున్నాం, అదే నడిపిస్తున్నాం కావాలని అదే చేస్తున్నాం అండి.
అమ్మ ఏం పేరు?
మంజులండి.
ఎట్లా అనిపిస్తా ఉంది?
బానే ఉందండి.
ఏం కోరుకున్నారు ఈసారి మరి?
ఏం కోరుకుంటామండి, అంత మంచిగా ఉండాలని కోరుకుంటాం అంతే. వర్షాలు మంచిగా పడాలా, చేయాలా, అందరు బాగుండాలా అంతే.
అమ్మ ఏం పేరు? ఎక్కడి నుంచి వచ్చింది?
ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని సంవత్సరాలు వస్తున్నారు?
జమున. మేము పుట్టిన నుంచి అమ్మవారి పూజలు ఇట్లనే అందరు బాగుండాలా, అంతా మంచిగా ఉండాలని కోరుకుంటాము. ప్రతి సంవత్సరం చేస్తాం.
ఎట్లా చేస్తారు పూజ అంటే ఏమేమి చేస్తారు?
ఇట్లా అన్ని దాతిలా చేపిస్తారు. పూజలు చేసి ఇక్కడ తెచ్చి పెట్టి ఎక్కడ గుళ్ళే అక్కడ ఏ అమ్మవారిని ఆ అమ్మవారిని గుళ్ళల్లో పెట్టేస్తారు. అట్లా
మరి ఏం కోరుకున్నారు ఈసారి?
చాలు, కొడుకులకు పిల్లలైనరు, ఏం కోరుకుంటలేము, చాలు. ఏదో మంచిగా ఆరోగ్యం మంచిగా ఉంచి చాలు, అంతే. అట్లా.
ఇక్కడ వెళ్ళడం ఇబ్బంది అవుతుంది
ఈ ఊర పండగ సందర్భంగా గౌరవ సిపి కల్మేశ్వర్ సింగన్ వారి యొక్క ఆదేశాల మేరకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం నిల్చున్న స్పాట్ ఈ శారదాదేవి గద్దెలు అంటారు. ఇక్కడికి 6 దేవతలు ఇక్కడికి వచ్చి కూర్చుంటాయి. ఉదయం 9 గంటల వరకు అన్ని దేవతలు గద్దెపైకి వస్తాయి. ఇక్కడ నుండి 9 గంటల నుంచి 10, 10:30 వరకు దర్శనం కోసం అందుబాటులో ఉంటాయి. తర్వాత 10:30 నుంచి ప్రొసెషన్గా బయలుదేరి వివేకానంద చౌరస్తాలో సరి అనేది పంచడం జరుగుతుంది. మన ఇక్కడ గ్రామస్తులు NIZAMABAD నగర పౌరుల యొక్క ఆనవాయితీ, వాళ్ళ యొక్క సెంటిమెంట్ ప్రకారంగా సరి అనేది అందరూ తీసుకెళ్ళి ఇళ్ళల్లో పెట్టుకోవాలనే ఆనవాయితీ కాబట్టి ఆ సరి పంచే దగ్గర కొంచెం ఎక్కువగా జనాభా ఉంటుంది కాబట్టి అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, తొక్కిసలాట జరగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అక్కడ నుంచి లక్ష్మీ మెడికల్ వరకు వెళ్ళి ఊరేగింపు అక్కడ నుంచి రెండుగా విడిపోయి ఒక ఊరేగింపు అనేది వినాయక్ నగర్, తర్వాత ఇంకొక ఊరేగింపు అనేది దుబ్బాకు వరకు వెళ్తుంది. ఈ ఎంటైర్ స్టార్టింగ్ ఫ్రమ్ ఇక్కడ నుంచి దుబ్బా వినాయక్ నగర్ వరకు అన్ని చోట్ల కావాల్సిన బందోబస్తు పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పండగ పూర్తి చేస్తారని ఆశిస్తున్నాము. మీ Satish Kumar, CIP north rural, Nizamabad.
Sir. మరి వచ్చే భక్తులకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి? చాలా మంది భక్తులు వాహనాలతో ఇక్కడ దాకా వస్తూ ఉంటారు. సో మీకు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఎలాంటి ఘటనలు జరగకుండా మీరు ఇచ్చే సూచనలు ఏంటి భక్తులకు?
ప్రస్తుతానికైతే ఇప్పుడు ఖాళీగానే ఉంది కాబట్టి ఎవరిని కూడా ఇక్కడ వరకు దూరంగా ఆపడం జరగట్లేదు. ఒకవేళ ఈ వాహనాలు కనుక నిండి జనసంఖ్య ఎక్కువైతే కిల్లా చౌరస్తాలో కాలేజ్ ముందర పార్కింగ్ చేయించడం జరుగుతుంది. ఆటోమేటిక్గా వాళ్ళే దూరంగా పార్క్ చేసుకుంటే వాళ్ళకు బాగుంటుంది. ఎందుకంటే వాహనాలు లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ బయటకు వెళ్ళడం అనేది ఇబ్బంది అవుతుంది కాబట్టి కిల్లా చౌరస్తా అవతలనే వెహికల్స్ ఆపి పెట్టుకుంటే బాగుంటుంది.
సార్, మహిళలకు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు ఈ పండుగలో?
మహిళలు మరీ ముఖ్యంగా వాళ్ళకు ఈ చైన్ స్నాచింగ్స్ అనేవి ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మా మఫ్టీ పార్టీస్ కూడా పెట్టడం జరిగింది. మఫ్టీ పార్టీస్ అబ్జర్వేషన్లో ఉన్నారు. ఎక్కడ కూడా చిన్న చైన్ స్నాచింగ్ జరగకుండా చూసుకుంటున్నాం. అదేవిధంగా మహిళలకు సపరేట్ క్యూ లైన్ ఉంది కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇన్కన్వీనియన్స్ జరగదని ఆశిస్తున్నాను నేను.
ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు, అమ్మవారి విగ్రహాల ఊరేగింపుతో పాటు తొట్లల ఊరేగింపు కూడా వస్తూ ఉంటుంది. ఒకసారి ఈ తొట్లల గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఏం పేరు?
ఆ?
ఏం పేరు మీది?
నా పేరా? మా తొట్టల పేరా? నా మారయ్య.
మీ పేరు? ఏ తొట్ల గురించి చెప్పండి ఒక్కసారి.
ఇప్పుడు మేము గత ఇప్పుడు 14 ఏళ్ళ నుంచి తీసుకొస్తున్నాం తొట్లే. మాది దుబ్బ అరుంధతి నగర్, మైసమ్మ వీధి, జై భవాని.
తొట్ల కింది నుంచి వెళ్తే ఏమవుతుంది? తొట్ల
ఇక్కడ నుంచి
కింది నుంచి వెళ్ళడానికి చాలా మంది ప్రయత్నిస్తూ ఉంటారు కదా, దాని గురించి.
అది వాళ్ళ ఏదో మనసు తృప్తికి వెళ్తారు. మనం ఏడికెళ్ళి మొక్కినా దేవుడే. కాకపోతే వాళ్ళ తృప్తికి ఏదో తొట్ల కిందకెళ్ళి దూరడము మొక్కడం జరుగుతుంది. అదేదో మనకు జర దూరంకెళ్ళి మొక్కినా తొట్లే దేవుడు దేవుడే. కానీ మన మనసు పూర్తిగా మొక్కాల. మనసు పూర్తి లేనిది ఏదో మనం దూరినాము మనకేదో జరుగుతుంది అన్నది కూడా కాదు. కాకపోతే మన మనసు పూర్తి ఏడికెళ్ళి మొక్కినా దేవుడు దేవుడే. ఆమె అనుగరిస్తుంది కూడా దేవుడు మాత.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ సేవలో పాల్గొంటున్నారు?
15 ఏళ్ళు, 15 ఏళ్ళ నుంచి తీసుకొస్తున్నాం తొట్లే.
15 ఏళ్ళు. రైట్.
మైసమ్మ వీధి, దుబ్బ అరుంధతి నగర్. జై దుర్గామాత.
ఊర పండుగలో భాగంగా NIZAMABAD జిల్లా నుంచి చాలా మంది భక్తులు వస్తూ ఉన్నారు, అమ్మవారి దర్శనానికి వెళ్తా ఉన్నారు. ఇలా క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడం అనేది వారి అభిప్రాయాల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం వచ్చారు, ఎట్లా అనిపిస్తా ఉంది ఇక్కడ ఏర్పాట్లు?
NIZAMABAD గాజులపేట. మంచి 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 మంచి.
ఏర్పాట్లు బాగున్నాయి. Okay, right. ఏం పేరండి?
నరసింహులు.
ఎక్కడి నుంచి?
ఇక్కడనే సాయినాటు.
ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు?
ఎప్పుడు వస్తున్నావు? చిన్నప్పటి నుండి ఇప్పటిదాకా వస్తున్నాం.
మీ పేరండి?
శ్యామ్ సుందర్, ఖండేశ్వర్. ఖండేశ్వర్.
ఎట్లా ఉంది ఊర పండుగ?
మాకు ఊర పండుగ చేయడం వల్ల మా సుఖశాంతులతో అన్నీ బాగుంటుంది సార్. మాకు NIZAMABADలో శాంతి సంతోషంగా ఉంటాం. జై భవానీ.
అందరికీ INDOOR నగర ప్రజలందరికీ ఊరపండుగ శుభాకాంక్షలు. నేను పట్నం విక్రమ్ గౌడ్, 8th division corporator. ముఖ్యంగా ఊర పండుగ అనేది మన గ్రామ పెద్దలు గత కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుపుకుంటున్న పండుగ ఇది. అంత పాడి పంటలు కానీ పశువులు కానీ సకాలంలో వర్షాలు పడాలని చెప్పేసి అప్పటి నుంచి ఎటువంటి మనకు అంటు రోగాలు అంటకుండా గ్రామ దేవతలకు అందరం కలిసి అప్పటి నుంచి పెద్ద మనుషులు చేస్తున్న పండుగ ఇది. అందరూ బాగుండాలని అందరు చల్లగా తల్లి పిల్ల పాపలతోటి పెద్ద మనుషులతో సహా వచ్చి ఈ ఊర పండుగని మనం పొద్దున పూట గంజి నుంచి తొట్లను తీసుకొచ్చి తొట్ల కాడికి తీసుకొచ్చి చేస్తాము. అందరికీ మరి ఒకసారి ఊర పండుగ శుభాకాంక్షలు.
NIZAMABAD జిల్లా నుంచి మరియు NIZAMABAD చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా చాలా మంది ఊర పండుగలో పాల్గొనడానికి వస్తూ ఉన్నారు. గ్రామ దేవతలను దర్శించుకొని అమ్మవారిని కోరిన కోరికలు తీరుస్తుంది కాబట్టి గ్రామ దేవతలను దర్శించుకొని ఈ ఊర పండుగలో పాల్గొనడానికి చాలా మంది భక్తులు వస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం NIZAMABAD నగరంలోని కిల్లా ప్రాంతంలో ఉన్నాము. అమ్మవారి గద్దెల దగ్గరికి రావడము, భక్తులందరూ కూడా చాలా చక్కగా దర్శించుకొని వెళ్ళడం అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే ఊర పండుగలో భాగంగా చాలా మంది భక్తులు మనము కోళ్ళు ఎగరవేయడం అంటే వారి మొక్కులు తీరినాయి కాబట్టి కోళ్ళు ఎగరవేయడము, ఆ ఎగరవేసిన కోళ్లను ఇంకా కొంతమంది పట్టుకోవడం అనేది చూస్తూ ఉంటాము. పోతురాజుల విన్యాసాలను చూస్తూ ఉంటాము, డప్పు చప్పుళ్ళను చూస్తూ ఉంటాము, గావు పట్టడం చూస్తూ ఉంటాము. అయితే ఈ ఊర పండుగలో భాగంగా అతి ముఖ్యమైన ప్రాధాన్యత ఏంటంటే సరిని దక్కించుకోవడం. చాలామంది వారి వారి ఆరోగ్యాలు బాగుండాలని, వారి పశు సంపద బాగుండాలని, అందరూ బాగుండాలని సరిని దక్కించుకునేందుకు చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ సరి యొక్క ప్రాధాన్యత అందరికీ తెలుసు. అయితే ఈ సరి పంపకం అనేది చాలా భద్రత మధ్యన జరుగుతూ ఉంటుంది, పోలీసు వారి భద్రత మధ్యన జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సరి పంపకం కూడా మరికొద్ది సేపట్లో జరగబోతా ఉంది. చాలామంది భక్తులు వచ్చి అమ్మవార్ల విగ్రహాలను దర్శించుకొని వెళ్తూ ఉన్నారు. ఈ సరిని దక్కించుకోవడానికి కూడా చాలామంది భక్తులు ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే భక్తులు ఎవరైతే వస్తూ ఉన్నారో వారి వాహనాలన్నీ దూరంగా పార్క్ చేసి ముఖ్యంగా మహిళా భక్తులు ఎవరైతే ఉన్నారో వారు తగు జాగ్రత్తలు తీసుకొని రావాలని మేము BHARATHI Channel తరపున కోరుకుంటూ ఉన్నాము. BHARATHI Channel తరపున ప్రేక్షకులందరికీ అదేవిధంగా విచ్చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఊర పండుగ శుభాకాంక్షలు. మనం మరికొంతమందితో మాట్లాడి వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు, దర్శించుకొని సిద్ధంగా ఉన్నారు. అమ్మ నమస్తే, ఏం పేరమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడనే గాజులపేట.
ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు?
మేము 30-40 సంవత్సరాలు, 40 సంవత్సరాల నుంచి వస్తున్నాం. పెళ్ళి అయిన నుంచి ఇక్కడనే ఉన్నాం గాజులు.
ఎట్లా అనిపిస్తూ ఉంటుంది ఇక్కడికి వస్తే?
చాలా బాగా అనిపిస్తుంది. మేము ఇప్పుడు హైదరాబాద్ ఉన్నా కానీ ఈ పండుగ కోసం కంపల్సరీ ఇక్కడికి వస్తాం. మా పిల్లలతో సహా వస్తాం.
ఏం కోరుకున్నారు మరి ఈసారి?
అందరు మంచిగా ఉండాలా, వర్షాలు పడి మరి పాడి పంట మంచిగా ఉండాలా అంతే అన్నమాట.
రైట్. అమ్మ ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మౌనిక, ఇక్కడనే NIZAMABAD.
ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు?
10 years అవుతుంది పెళ్ళైన నుండి.
10 years అవుతుంది. ఏం కోరుకున్నారు ఈసారి మరి?
అందరు బాగుండాలని.
రైట్. అమ్మ ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
శ్రీవాణి, గాజులపేట నుండి వచ్చామండి.
ఎప్పటి నుంచి వస్తూ ఉన్నారు?
చాలా ఇయర్స్ నుండి వస్తున్నాం.
ఏం చేసుకుంటారు ఊర పండుగ అంటే మీరు?
పెద్దవాళ్ళు చెప్తారు.
మీ పేరు ఏంటండి?
హరిణి.
ఎట్లా అనిపిస్తా ఉంది ఈసారి పండుగ?
ఇక ఇది ఒక పండగలాగా అందరికీ. మేము చిన్నప్పటి నుండి ఇక్కడే ఉంటాం కాబట్టి ఇక్కడికి వస్తాం చిన్నప్పటి నుండి.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి ఈసారి?
బాగున్నాయి. లాస్ట్ ఇయర్తో పోలిస్తే బాగున్నాయి.
ఎట్లా అనిపిస్తా ఉంది?
చాలా బాగుందండి, అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి. సర్వ సమాజ్ కమిటీ వాళ్ళు చాలా మంచిగా, పోయిన సంవత్సరం కంటే చాలా బాగున్నది. ఒక అదృష్టం ఎందుకంటే వర్షం లేదు, చాలా ఎందుకంటే వర్షం ఉంటుంది, చాలా బాగున్నాయి.
ఏమేం ఊర పండుగ అంటే మీరు
ఊర పండుగ అంటే పంటలు సమృద్ధిగా వర్షాలు పడటానికి, పంటలు పండటానికి, పాడి పంటలు మంచిగా ఉండటానికి సంవత్సరంకి ఒకసారి ఊర పండుగ అన్నట్టు అన్ని దేవతలకు, NIZAMABAD అన్ని దేవతలకు సమృద్ధిగా పండుగ చేసుకుంటాం. సమృద్ధిగా పెట్టుకొని ఇక్కడ నుంచి
ఎట్లా అనిపిస్తా ఉంది మీరు ప్రతిసారి
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
రైట్,
నేను 50 సంవత్సరాల నుంచి చూస్తున్నా. ఇక్కడ మా ఇక్కడే ఏరియా శ్రీకాంత్ వాళ్ళ చాలా బాగుంది.
సంతోషంగా ఉందా? రైట్.
చాలా బాగుంది.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి? ఏర్పాట్లు ఎట్లా, ఏం కోరుకున్నారు మరి?
ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. కోరుకుంటే మనసులో ఉన్నాయి చెప్పొద్దు, మాకు కోరుకున్నవి అవుతున్నాయి అంతే.
రైట్. మీ పేరేంటండి?
సంధ్య, ఇక్కడనే గాజులపేట.
ఎక్కడి నుంచి, ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు?
25 ఏళ్ళు అవుతుంది.
అమ్మో, 25 ఏళ్ళ. ఎట్లా, ఏం కోరుకున్నారు మరి?
బాగుంది, చాలా బాగుంది. అందరం బాగుండాలని కోరుకుంటున్నాం.
రైట్. అమ్మ ఏం పేరు, ఎక్కడి నుంచి?
శకుంతల, NIZAMABAD అనే.
NIZAMABAD. ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నావు?
NIZAMABAD అని. 77, నాకు 77.
చిన్నప్పటి నుంచి వస్తున్నావు. రైట్.
అప్పటి
మేడం ఏం పేరు?
నా పేరు సుజాత అండి, మాది గాజులపేటే. మేము ప్రతి సంవత్సరం ఫ్యామిలీతో మొత్తం వస్తాము. మాకు అమ్మవారు అంటే చాలా నమ్మకం. ఇది చాలా పెద్ద మొత్తంలో అవుతుంది కదా, చాలా ఆనందంగా ఉంటుంది, చాలా నమ్మకం అండి. ఇప్పుడు ఏది మొక్కుకున్నా కానీ ఖచ్చితంగా జరుగుతుంది.
ఇలా ఫ్యామిలీ అందరు కలిసి రావడం, దర్శించుకోవడము ఎట్లా అనిపిస్తా ఉంది మీకు?
చాలా సంతోషంగా ఉంటుందండి. మేము ప్రతిసారి ఫ్యామిలీ మొత్తంలో వస్తాం. ఇంకా అక్కడ ఉన్నారు ఫ్యామిలీ అంతా. మేము ముందరు కాపు డైరెక్టర్ ఏమైనా మేము చాలా పెద్ద మొత్తంలో జరుగుతుంది కాబట్టి చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఈసారి ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
ఈసారి బాగానే ఉందండి. ఆ రోడ్డు వేశారు మంచిగా. పోయినసారి బాగా లేకుండే కొంచెం, ఈసారి బాగానే ఉంది. ఇక్కడ కూడా కొద్దిగా పెద్దలందరూ కలిసి అందరూ మంచిగా వేస్తే బాగుంటుంది. ఎందుకంటే అందరికీ నడవరాదు కదా, ఇక్కడ కూడా మంచిగా వేస్తే బాగుంటుంది. అంతా బాగుంది.
సాంప్రదాయాలకు పెట్టింది పేరు మా కోడగల్లి. అది ప్రస్తుతము అక్కడనే కోడగల్లి ఉంటున్నాము. ఇది గత 30 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ దర్శనం చేసుకుంటున్నాము. అమ్మవార్లు మన ఇప్పుడు పల్లెటూరులో అమ్మవార్లు ఎలా ఉంటారో INDOOR పట్టణానికి కూడా 8 అమ్మవార్లు అష్టదిక్కులు దిశలతోటి అందరినీ పిల్ల పాపల్ని అందరినీ కాపాడుతుంటుంది. కోరిన కోరికలు కూడా ఇస్తుంటుంది. నేను రాసే నెక్స్ట్ పుస్తకంకు కూడా అమ్మవార్లకి అంకితం ఇద్దాం అనుకుంటున్నాను. రైటర్ అండ్ పోలీస్ కదా అట్లా డిపార్ట్మెంట్.
అమ్మా ఏం పేరు, ఎట్లా అనిపిస్తా ఉంది?
బాగుంది, బాగుంది.
ఏం కోరుకున్నారు మరి ఈసారి?
మాకు మన్మరాలు పుట్టాలని అనుకుంటున్నాము.
ఓకే.
ఓడి బియ్యం పోస్తాము, చీర గిట్ట పెడతాము. అమ్మవారి దయతోటి లక్ష్మీదేవి మా అమ్మవారు పుట్టాలని.
మొదటిగా INDOOR పట్టణ ప్రజలకు ఊరు పండుగ శుభాకాంక్షలు. అందరూ ఈ ఊరు పండుగకు చల్లగా ఉండాలని, ఆ దేవుడి దయ ఉండాలని, అమ్మవారి దయ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఎన్ని సంవత్సరాలుగా వస్తా ఉన్నారు మీరు?
దాదాపు 10-12 సంవత్సరాల నుంచి వస్తున్నాను.
ఏం కోరుకున్నారు మరి ఈసారి?
అందరు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
మీకు?
ఈరోజు నగరం సర్వసమాజ్ ఆధ్వర్యంలో ఊర పండుగ ఉత్సవాన్ని ఈరోజు ఘనంగా నిర్వహిస్తున్నాము. ఇది గత 100-250 సంవత్సరాల నుంచి మా పూర్వీకుల ఆచారంతో ఈ యొక్క గ్రామంలోని వివిధ గ్రామ దేవతల్ని పూజించి ఇక్కడ గద్దె మీద ప్రతిష్ఠించి పూజించి NIZAMABAD నగరంలోని ఊరేగింపు ద్వారా తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా నగర ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పట్టణ ప్రజలకు ప్రతి సంవత్సరం చేసే ఊర పండుగను ఈరోజు కూడా చాలా ఘనంగా చేస్తున్నారు. అందరూ సుఖ సంతోషాలతో ఉంటూ ఎలాంటి అనారోగ్యం కాకుండా హ్యాపీగా ఇంకొక సంవత్సరం వరకు వాళ్ళ జీవనాన్ని గడపాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. Thank you.